వైసీపీ అయితే ఎవరితో కలవడానికి సిద్ధంగా లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ మధ్యకాలంలో ఒక మహిళా నేత అడిగారంట ఒక సమావేశంలో, ఆమెకు మహిళా నేత అంటే ఎమ్మెల్సీ అడిగినప్పుడు లేదు పొత్తుల సంగతి ఇప్పుడే ఆలోచించట్లేదు, భవిష్యత్తులో చూద్దాం అన్నారంట. అంతే తప్ప పొత్తులు పెట్టుకోవట్లేదని చెప్పలేదు. కాకపోతే సింగిల్ ప్రయాణం 2024 ముందు చేసింది, 19 నుంచి చేసింది, 2024లో కూడా ఎవరితో కలవలేదు. కాకపోతే ఇప్పుడు ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేది, అంటే వైసీపీ చేస్తుందా లేదంటే వైసీపీని కలవడానికి ఇతర పార్టీలు చేస్తున్నాయా, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే సిపిఐ పేరు అయితే వినిపిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ సిపిఐ ఈ మధ్యకాలంలో అనే కాదు, గతం నుంచి కూడా ఎక్కడ ఎప్పుడు వైసీపీని పెద్దగా విమర్శించిన దాఖలాలు లేవు. సో ఈ సందర్భంలో ఇప్పుడు త్వరలో సిపిఐతో వైసీపీ జతకట్టే అవకాశం ఉంది అనేది, సిపిఐతో కలిస్తే ఆల్రెడీ సిపిఐ అలాగే సిపిఎం రెండు కూడా అనుబంధ పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలే కాబట్టి వాళ్ళ మద్దతు కూడా ఉంటుందా, లేదంటే సిపిఐ ఒక్కటే వైసీపీతో జతకడుతుందా అనేది ఒక చర్చ అయితే మొదలైంది. కారణం ఏంటంటే కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తే ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు, ఆయనే గజ్జల ఈశ్వరయ్య. ఆయన ఇప్పటికే అంటే ఎక్కడా పెద్దగా విమర్శించిన దాఖలాలు అయితే ఏమీ లేవు కాబట్టి, కానీ ఆయనతో ఒక రాజకీయం నడుస్తోంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు. అసలు సిపిఐకి ఆలోచన ఉందా లేదా, వైసీపీతో కలిసే అవకాశం ఉందా లేదా అనేది ఇంకా మరికొద్ది రోజుల్లో తెలియ అవకాశం ఉంది.